Hello my kb riders, మొత్తం మీద finally our time has come. అంటే మన లక్కీ డ్రా తీసే టైం అయితే వచ్చింది. సో కొంచెం ఒక 1 డే 2 డేస్ ఇట్లా డిలే అయినాం. So sorry for that. And ఇప్పుడు లేట్ చేయకుండా లక్కీ డ్రా ఫాస్ట్గా కంప్లీట్ చేసేసి మీకు అప్డేట్ ఇచ్చేస్తాం. మేము అంటే జెన్యున్గా ఉండాలి అని ఇద్దరు స్టూడెంట్స్కి పిలిపించినాం, అంటే పిల్లలతోటి తీపిస్తాం. ఫస్ట్ అయితే ఇన్స్టాగ్రామ్ స్టార్ట్ చేస్తాం, ఇన్స్టాగ్రామ్ తర్వాత యూట్యూబ్. అయితే ఇగో వీళ్ళే పిల్లలు. చేయితోటి ముందు కలుపు మంచిగా, చాలు చినిగిపోతాయి మళ్ళీ. ఒక్కటిది ఇదే బ్రో చదువు.
అంతే.
ఫస్ట్ లక్కీ విన్నర్ ఎవరు?
First link lucky winner 7 star I love you Bujji.
7 star I love you Bujji, congratulations.
Priya.
అంటే తొందరగా కాంటాక్ట్ చేయండి, మనీ పంపిస్తాం. అండ్ ఇంకోటిది mister black rocket, mister black rocket తొందరగా ఓకే, తొందరగా కాంటాక్ట్ అవ్వండి, మీ ఫోన్పే నెంబర్ పంపిస్తే మనీ పంపిస్తాం.
Mister black rocket మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి.
అండ్ నెక్స్ట్ నువ్వుది
నెక్స్ట్ ఇది తిరుపతి 06.
తిరుపతి 06 అట, కంగ్రాచులేషన్స్, తొందరగా కాంటాక్ట్ అవ్వండి, పైసలు పంపిస్తాం. Fourth winner mister Sai 220,
mister Sai 220.
తొందరగా మాకు కాంటాక్ట్ అవ్వండి, మెసేజ్ చేయండి, ఫోన్పే నెంబర్ పంపిస్తే పైసలు పంపిస్తాం. Okay KB riders and Vijay riders. And ఇక అయిపోయింది, ఇప్పుడే 4 మెంబర్స్ అయితే ఇన్స్టాగ్రామ్ అయిపోయింది. ఇప్పుడు యూట్యూబ్ కూడా ఫస్ట్ kb riders start చేద్దాం. ఇప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేస్తాం, అది కూడా kb riders first. Just 20 మెంబర్సే comment చేసిన పర్ఫెక్ట్. ఇప్పుడు 20 మెంబర్స్లో 1 పర్సన్కి లక్కీ డ్రా తీస్తాం.
ఓకే.
తీ తమ్ముడు ఫాస్ట్గా, ఎవరో కానీ 300
100.
ఎవరు బాయ్? మడవి కమల్.
కమలా ఇది?
కమల్ మరి రైటింగ్ అట్లుంటుంది, ఘోరంగా ఉంటుంది.
మడవి కమల్ అంట, అదృష్టవంతుడు. 300 lucky prize.
300 Kamal మామ, తొందరగా ఫోన్పే మెసేజ్ చేయి, నీకు పైసలు పంపిస్తా. విజయ్ బ్రో యూట్యూబ్లో అయితే జస్ట్ 3 మెంబర్స్ జేబులో పెట్టుకొని తిరుగుతున్నా, వీళ్ళైతే ఇంకా లక్కీ.
3 మెంబర్స్.
రావుల మానస, కంగ్రాచులేషన్స్, 300 వచ్చినాయి మీకు. తొందరగా విజయ్ రైడర్ ఇన్స్టా ఐడికి మెసేజ్ చేయండి, లేదా kb riders ఐడికి మెసేజ్ చేసినా ఓకే.
ఇన్స్టాగ్రామ్ ఓకే, కానీ యూట్యూబ్లో మరీ ఘోరం ముగ్గురే కామెంట్ చేసిండ్రు.
అంటే
కనీసం అంతా 2-2 టైమ్స్ వీడియో తీసి 2-2 టైమ్స్ అంతా యూట్యూబ్లో కాన్సన్ట్రేట్ చేయమన్నా కూడా యూట్యూబ్లో కొట్టలే అంటే ఎంత జనాలు ఎంత ఉన్నారు.
అంటే people become more lazy and instant అయినారు అన్నమాట. వాళ్ళకి ఏదైనా
కనీసం అంత మంచిగా చెప్పినాం యూట్యూబ్లో కామెంట్ చేయండి 300 3.
ప్రైజ్ మనీ కూడా ఎక్కువ అని చెప్పినాం. Okay my kb riders and Vijay riders, మొత్తం మీద కాంటెస్ట్ అయితే అయిపోయింది. ఎవరైతే ఈ కాంటెస్ట్లో గెలిచిండ్రో వాళ్ళందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్. మాకైతే ఫీలింగ్ చాలా హ్యాపీగా ఉంది. ఎవరైతే ఇప్పుడు వీడియో చూసిన వెంటనే తొందరగా మెసేజ్ చేయండి అండ్ మీకు పైసలు పంపించేస్తాం. అసలు యూట్యూబ్లో కాన్సన్ట్రేషన్ పెట్టలే కానీ యూట్యూబ్లోనే ఎంత సింపుల్ కాంపిటీషన్, ఈజీగా ఎక్కువ మనీ గెలుచుకునే ఛాన్స్ ఉండే. సో యూట్యూబ్లో గెలిచిన వాళ్ళకైతే ఇంకా కంగ్రాచులేషన్.
ఏం లేదు, యూట్యూబ్ యూట్యూబ్ అని ఎంత కింద మీద పడి దుంకి చెప్పినాం, ఎంత చెప్పినా కూడా యూట్యూబ్లో ఎవ్వరు కామెంట్ చేయాలి. ఓకే, మా బైక్ లేట్ ఉన్నా కూడా మేము ఏంది అంటే ఒక ప్రైజ్ ఇవ్వాలి,
ఇచ్చిన కమిట్మెంట్ అయితే ఏం లేదు, నెక్స్ట్ కూడా ఇట్లాంటి కాంటెస్ట్లు వస్తూ ఉంటాయి, మంచి కంటెంట్ వస్తున్నది. కాంటెస్ట్లు వచ్చినా రాకపోయినా మీరైతే మమ్మల్ని సపోర్ట్ చేయాలి అండ్ సపోర్ట్ చేస్తారు కూడా. అండ్ గ్రాండ్ డెలివరీ ఉంటుంది బైక్ది. దాని తర్వాత న్యూ ఇయర్ రాబోతుంది, న్యూ ఇయర్లో మళ్ళీ ఖచ్చితంగా ఒక న్యూ వెహికల్ వస్తుంది. అప్పుడు మాత్రం ఇంకా మోర్ మెంబర్స్ని ఇన్స్టాలో అండ్ మోర్ మెంబర్స్ని యూట్యూబ్లో తీసుకుంటాం. So follow for more and thank you so much.